Hey hi, pan India star Prabhas most awaited movie Kalki 2898 AD కోసం ప్రేక్షకులు ఏ రేంజ్ లో వెయిట్ చేస్తున్నారో అందరికీ తెలిసిందే. ఈ చిత్రాన్ని దర్శకుడు nag ashwin అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. ఇప్పటికే ఈ సినిమా టీజర్ ట్రైలర్లు సినిమాపై అంచనాలను నెక్స్ట్ లెవెల్లో సెట్ చేశాయి. కాగా పూర్తిగా సైన్స్ ఫిక్షన్ అంశాలతో ఈ సినిమాని nag ashwin తెరకెక్కించిన తీరు ఆడియన్స్ ని ఎంతగానో ఆశ్చర్యపరిచింది. ఈ మూవీ రిలీజ్ దగ్గర పడటంతో మేకర్స్ ఈ సినిమాకు సంబంధించిన వరుస అప్డేట్స్ తో సందడి చేస్తున్నారు. ఈ సినిమాలోని భైరవాంతం వీడియో సాంగ్ ని జూన్ 17th release చేయగా అది యూట్యూబ్ లో దుమ్ము లేపుతుంది. ఇక తాజాగా కల్కి వరల్డ్ లోకి తీసుకెళ్లనున్నాడు ఈ చిత్ర దర్శకుడు nag ashwin. కల్కి ప్రపంచంలో జర్నీకి స్వాగతం పలుకుతూ nag ashwin ఈ సినిమాకు సంబంధించి పలు ఆసక్తికర విషయాల్ని ప్రేక్షకులతో పంచుకున్నారు. దీంతో ఈ సినిమాకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకునేందుకు అభిమానులు ఆసక్తిని చూపుతున్నారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె, దిశా పటాని తదితరులు ఈ భారీ ప్రాజెక్ట్ లో ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.